Sorry sir.
ఎదురండి అయింది.
అన్ని జంతువులు రావాలి ఇక్కడికి, ఎట్లా వస్తాయో.
ఈ కుక్కలు మనకు
ఇప్పుడు కుక్కలు రాని. ఈ గేటు దగ్గర ఎట్లా ఆపరేషన్?
24/7.
మాది 5 ఏళ్ళే, 5 ఏళ్ళకు కూడా 5 ఏళ్ళకు కూడా వస్తుంటాం. ఈ వాటర్ బాడీలో
స్లో స్లో పోనీ. ఫోన్ తీయన్న.
సత్తుపల్లిని నా జీవితంలో మరవను, మరవను, మరవను అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం అక్కడ ఏ పార్టీ వాళ్ళైనా ఉండొచ్చు, ఏ శాసనసభ్యులైనా ఉండొచ్చు, ఏ పార్లమెంటు సభ్యులైనా ఉండొచ్చు, కొంతమందితో ఆటంకాలు కూడా రావచ్చు. అయినా సరే కార్యక్రమం పూర్తయ్యేదాకా అందరినీ మానసికంగా ఒప్పించి సంతోషపెట్టి ఆ ప్రజా అవసరాల కార్యక్రమాలు, అది గ్రీన్ ఫీల్డ్ హైవేనా, గ్రీన్ ఫీల్డ్ హై లెవెల్ కెనాల్ అలైన్మెంటా, రేపు రాబోయేటటువంటి రైల్వే లైన్సా, అన్నింటినీ కూడా నేను సత్తుపల్లి కేంద్రీకరించే నా జీవితం, నా భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తాం. కాబట్టి దయచేసి సత్తుపల్లి ప్రజలకి మీ యొక్క గౌరవం, మీ మర్యాద ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ జిల్లా ఏర్పాటు అయిన దగ్గర నుంచి, ఈ నియోజకవర్గం ఏర్పాటు అయిన దగ్గర నుంచి, ఇది ముందు వరంగల్లో ఉండేవాళ్ళం, తర్వాత ఎన్సూరు నియోజకవర్గంలో ఉండేవాళ్ళం, మధ్య తాలూకాలో ఉండేవాళ్ళం. ఇవన్నీ మార్పులు చేర్పులు చేసుకుంటూ సత్తుపల్లికి ఒక సంస్కృతి, ఒక సంప్రదాయం, ఒక గౌరవం, ఒక ప్రతిష్ట, ఒక పేరు, ఒక క్రమశిక్షణ. ఇక్కడ ప్రజలు కావచ్చు, అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఏ స్థాయిలో ఎవరున్నా ఆ పద్ధతిని కొనసాగించి తెలంగాణలోనే కాదు ఉమ్మడి రాష్ట్రంలో సత్తుపల్లికి ఒక ప్రతిష్ట ఉంది. అధికారులు ఇక్కడ పనిచేసే పదవులు వచ్చినటువంటి మేము ఒళ్ళు దగ్గర పెట్టుకొని సత్తుపల్లి గౌరవాన్ని కాపాడేటట్టుగా ఉండాలి, సత్తుపల్లి ప్రతిష్ట పెరిగేటట్టుగా ఉండాలి. ఇక్కడ ఉండేటటువంటి ప్రజలు కాలు మీద కాలేసుకొని, మీసం మీద చెయ్యేసుకొని దర్జాగా ఎక్కడికి పోయినా సత్తుపల్లి అంటే లేచి నీకు నమస్కారం పెట్టే స్థితిని కల్పించాము, దాన్ని కాపాడండి అని చెప్పి నా ప్రార్థన. కాబట్టి దయచేసి నేను ఎక్కడున్నా, అది పాలేరులో ఉన్నానా, ఖమ్మంలో ఉన్నానా, లేదు అధికారంలో లేకపోయినా కూడా నాకు తెలిసినటువంటి మంత్రులతోటో, మిత్రులతోటో, ముఖ్యమంత్రులతోటో మాట్లాడే శక్తిని నాకు మీరు కల్పించారు. నేను అధికారంలో లేకపోయినా కూడా గ్రీన్ ఫీల్డ్ హైవే కావచ్చు, మీ ఎగ్జిట్ కావచ్చు, ఆ రకంగా కేంద్ర ప్రభుత్వంలో కూడా పనిచేయించుకునే శక్తి మీరు నాకు ఇచ్చారు. కాబట్టి నిన్న పోతే కూడా నేను ఆ మంత్రులను కలిసి నాకు సత్తుపల్లి నుంచి కొవ్వూరుది ప్రపోజ్ చేయండి, పెనుబల్లి నుంచి కొండపల్లికి రైల్వే లైన్ ప్రపోజ్ చేయండి, కొత్తగూడెం ఎయిర్పోర్ట్ ఇవ్వండి. ముఖ్యమంత్రి గారు మాకు దేశంలో లేని విశ్వవిద్యాలయాన్ని మన్మోహన్ సింగ్ హెల్త్ సైన్సెస్ యూనివర్సిటీ తీసుకొచ్చారు. ఇది పత్తి ఇది.